ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఇవన్నీ అయిన తర్వాత మనం చెప్పుకున్న తర్వాత ఆ వృద్ధుణ్ణి స్వామినే మోసుకున్నాడు, పైన భుజాల మీద వేసుకున్నాడు. ఆయన ఎంత అదృష్టవంతుడు, ఎందుకంటే రామభక్తుడు, హనుమంతుడిని స్మరణ చేస్తున్నాడు మాటి మాటికి. ప్రతి ఊపిరిలోనూ ప్రతి దగ్గులోనూ రామరామ అంటున్నాడు, హనుమంత అంటున్నాడు. వెళదాం రా మనము, నువ్వు కూడా ఒక సాక్షి హనుమంత భక్తుడు కదా. రాజభవనానికి చేరేటప్పటికీ చీకటి పడిపోయింది. ధర్మగంట చుట్టూతా ఈ ఏడు ప్రాకారాలు, వాటికి ఏడుగురు అధికారులు. అక్కడ ఆ గంటం రోగించడానికి కూడాను లోపలికి వెళ్ళాల. అక్కడ ఇక్కడ ఏడు వాకెండ్లు, పెద్ద పెద్ద ద్వారాలు. ఏది అక్కడ వెళ్ళి ఊరికి అల్లాటప్పుగా వచ్చి గంట మోగించడానికి వీల్లేదండి. దానికి కారణం చెప్పాలా. గంట మోగించాలంటే నీకేం అన్యాయమైంది, ఆ అన్యాయం సాక్షిని తీసుకురండి అంటారు వాళ్ళు. గంట మోగించేది ఎప్పుడు, ఇక లోపలికి వెళ్ళేది ఎట్లా? అసలు నాకు అన్యాయం జరిగింది అని కదా గంట మోగించడానికి వెళ్ళేది. ఇక వీళ్ళు లోపలికి వదలటానికి కూడా నీ అన్యాయం జరిగింది సాక్షి చెప్తేనే లోపలికి వదులుతాం. ఇక్కడే వీళ్ళే తీర్మానం చేసేటట్టయితే ఇక ఆ గంట మోగించి ఏం ప్రయోజనం అని అనుకున్నాడు ఆ వృద్ధుడు. లోపల చెప్తున్నాడు, సాధారణం కాదు, ఓ హనుమన్నామంలా ఉండేటువంటి హనుమంతుడు పేరు పెట్టుకున్నవాడా, చెప్తాను విను, నీకు పుణ్యం రాని, నీకు రామదర్శనం కలగని అని అంటున్నాడు కూర్చుని చోటని దగ్గుతూ దగ్గుతూ. సరేలే మంచిదేలే, రామభక్తుడైనటువంటి రామభంటు అయినటువంటి హనుమంతుడు సంతోషపడుతున్నాడు, రామభక్తుడిని మోస్తున్నాను కదా అని. అయిన తర్వాత అక్కడికి వెళదాం మనం, ఇక మనకు వెళ్ళటానికి ఈజీ అయిపోతుంది, సాక్షి కూడా పెట్టుకున్నాను, దింపుతాను అక్కడ, తోకలేని వాడు నేను ఒక్కడి, వీడు మాట్లాడితే దగ్గేవాడు, ఇద్దరున్నా మేము పర్వాలేదు అని వెళితే ఏడు ప్రాకారాలు, చుట్టూతా ప్రాకారాలు అవి. ఒకదానికి దగ్గర ఒక అధికారి ఉంటాడు అక్కడ. వాటికి ఏడుగురు అధికారులు ఉన్నారు. ఆ అధికారులకు కూడా తన తోకను లంచంగా ఇచ్చి హనుమంతుడు వృద్ధుడు లోపలికి వెళ్ళారు. వాళ్ళకు కూడా కొంచెం కొంచెం మేము కొంచెం కత్తిరించుకుంటామన్నారు. ఇదేంటిది, నా తోక మీద ఈ మోజు పడింది వీళ్లకు, ఈ తోక ఎంతగా కనపడుతుందో తెలీదే హనుమంతుడి తోక.
ఆ ఏడుగురు కూడా కొద్ది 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 కత్తిరించుకున్నారు. అప్పుడు ముసలోడు అడిగాడు పైనుంచి, అయ్యా హనుమన్నామధేయుడా, నీ తోక మీద ఇంత ఆశ పెడుతున్నారు వీళ్ళందరూ, ఏంటి కథ అంటే? ఏం లేదు, సమస్త రోగాలు పోతాయని లేక భూత పేత పిశాచాలు పోతాయని చెప్పేసి అనుకున్నారంటే కొంచెం దింపయ్య దింపయ్య అన్నాడు. ఎందుకు అన్నాడు. దింపయ్యా కాస్త అన్నాడు. మోసుకొని పోతే రామదర్శనానికి వెళుతుంటే నువ్వు దింపు దింపు ఉంటున్నావే. లేదండి కాస్త దింపవయ్యా. దింపాడు, పోన్లే దింపాడు. వెళ్ళి తక్షణం కొరికాడు ఆ తోకను. ఎందుకయ్యా అన్నాడు. నువ్వు మీరే అన్నారే భూత ప్రేత పిశాచాలు పోతాయని, నా దగ్గు పోతుందని చెప్పి కొరుకుతున్నాను. ఇది ఎక్కడిదయ్యా, ఇక్కడ ఈయనేదో మోసుకొని సాక్షిగా తీసుకుపోతుంటే ముసలోడు నా తోకనే కొరికేస్తున్నాడు వీడు. సరేలే కొరుకో కొరుకో అన్నాడు. ఇక మెల్లగా అక్కడంతా ఆ ఆరు ప్రాకారాలు అన్నాం కదా, చుట్టూ ఉండేటువంటి వాళ్ళందరికీ కొంచెం కొంచెం తోక ఇచ్చేశారు. తగదగా మెరుస్తున్నటువంటి ధర్మఘంట అన్నంత దూరంలో కనిపించి ఇద్దరికి కూడా ప్రాణం లేచి వచ్చింది. ఇంతలో మహారాజు గారు వస్తున్నారు. తప్పుకోండి తప్పుకోండి అంటూ పరిచారికలు మాటలతో కలకలం బయలుదేరింది అక్కడి నుంచి. స్వామి వస్తుంటే ఇంకా చూడండి, ఇక ఇదేమిటా అని చూస్తే శ్రీరామచంద్రమూర్తి టీవీగా నడుచుకుంటూ ఇటువైపే వస్తున్నాడు. ఏంటి మన వైపే వస్తున్నాడు ఇక్కడ? ఆయన దూరం నుంచే హనుమంతుణ్ణి గుర్తించి హనుమా అని ఆప్యాయంగా అరిచాడట గట్టిగా. ఈయన ప్రభు ప్రభు రామా అంటూ వెళ్ళాడు. శ్రీరాముడు హనుమంతుణ్ణి గుండెలకు నిండుగా హత్తుకున్నాడు. ఒక్క పరి ఇద్దరు కౌగిలించుకున్నాడు గట్టిగా, ఆ హృదయానికి హత్తుకున్నాడు మొత్తిగా. సంతోషం ఎక్కువైనప్పుడు తోక నేలకేసి కొట్టడం హనుమంతుడి ఒక అలవాటు. చూస్తాం ముందుకేమవుతుందో. జై గురుదత్త, జై వీర హనుమాన్కి.